హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం ప్రెషర్ కుక్కర్లో ఎగ్ బిర్యానీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి మంచిగా వాష్ చేశాను. వాష్ చేసి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ వరకు అయితే సోక్ చేయాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మిక్సీలో ఒక 3 టమాటాలు పెద్ద సైజువి తీసుకొని మిక్సీ చేశాను అవి డైరెక్ట్గానే. అండ్ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా పొడవుగా వచ్చి పక్కన పెట్టుకొని ఇక్కడ 4 గుడ్లు ఉడికేసుకున్నాను నేను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను మనకి ఎగ్స్ ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ కొద్దిగా పసుపులో కొద్దిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి ఫ్రై చేసి పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో కొద్దిగా షాజీరా అన్ని హోల్ స్పైసెస్ వేసేసాను నేను. ఇంకా చెక్క, లవంగా, ఇలాచి, బగారాకు అవన్నీ వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలను కూడా ఇక్కడే వేసేస్తున్నాను. వేసేసి అది కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ దమ్ బిర్యానీకి అయితే మనం ఎక్కువ వరకు అయితే ఫ్రై అది చేస్తాము, కానీ ఇది ప్రెషర్ కుక్కర్ కాబట్టి నేనైతే ఇలాగే సింపుల్గా చేసేస్తున్నాను. దాని తర్వాత మనం ముందు చేసి పెట్టిన టొమాటో పేస్ట్ని కూడా వేసేసి అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ చూసారు కదా 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కలిపిన తర్వాత ఒక కప్పు వరకు నేను పెరుగు వేసాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ కొత్తిమీర, పుదీనా వేసి కలిపేశాను. ఇలాగే మనం ముందు ఫ్రై చేసి పెట్టిన గుడ్లను కూడా దీంట్లో వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం బియ్యాన్ని కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత మనం వాటర్ కన్సిస్టెన్సీ అయితే నేను ఇక్కడ 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి చాలాసేపు నానింది కాబట్టి ఒక 2, 2.5 తీసుకున్నాను నేను వాటర్. చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయింది. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.